మీకు ఫోన్ చేసింది ఎవరు అని కోటేశ్వరరావు కానిస్టేబుల్ని అడిగేసరికి ఫోన్ చేసింది ఎవరో కాదయ్యా, మీ అమ్మాయే భానుమతి అనేది అంటూ ఉంటాడు. అలా అనగానే ఒక్కసారిగా కోటేశ్వరరావు షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇది ఇంత పని చేసిందా, దీని సంగతి చెప్తాను అని చెప్పేసి అయితే కానిస్టేబుల్ చెప్పిన మాటలకి షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటాడు. ఇక భానుమతి అయితే నేను ఒక మైనర్ని, నా పేరు భానుమతి, నేను మైనర్ని, నాకు ఎంత చెప్పినా నేను చదువుకుంటానంటే నాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు, ఎలా అయినా మీరు వచ్చి ఈ పెళ్ళి ఆపండి అని అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. వీళ్ళకి ఎంత చెప్పినా వినడం లేదు. ఒక మైనర్కి పెళ్లి జరిగితే అది పెద్ద నేరం అవుతుంది, ఆ విషయం మీకు తెలుసు కదా అనేది అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విన్న కోటేశ్వరరావు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇది ఇంత పని చేసిందా అని చెప్పేసి అయితే కోపంతో రగిలిపోతూ సైకిల్ మీద అయితే చాలా స్పీడ్గా ఇంటికి వస్తూ ఉంటాడు. అలా ఇంటికి చాలా స్పీడ్గా వస్తూ ఒక భానుమతి మీద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు కోటేశ్వరరావు. ఇక భానుమతి అయితే ఎలా అయినా ఈ పెళ్ళి ఆపండి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటుంది. అలా అయితే ఆ మాటలన్నీ తలుచుకొని చాలా కోపంతో రగులుతూ ఉంటాడు కోటేశ్వరరావు. ఇది ఎలాగైనా దీని సంగతి తేలుస్తానని చెప్పేసి అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక చాలా సీరియస్గా భానుమతి భానుమతి అనేది గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక భయపడిపోతూ ఉంటుంది భానుమతి. ఇక కోటేశ్వరరావు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు.